ఏ నోట్లు నోటీసులు ఇచ్చారని రెండు నెలల నుంచి జరుగుతుందండి. మాకు కూడా ఎవరో తెలియదు. మా అంటున్నారు అంటున్నారు మీడియా వస్తుంది, ఈ మీడియా కూడా వచ్చి మీడియా కూడా వస్తుంది, మా గురించే వస్తుంది. మా బాధలు గాథలు పట్టించుకొని ఆడదాకా వెళ్ళటానికే వస్తుంది మీడియా కూడా. మా మాకు ఇప్పుడు మేము ఇల్లు కట్టుకున్నాము. ఇల్లు కట్టుకుంటే నాకు ముగ్గురు కొడుకులు, మా వారు చనిపోయారు. మేము ఇక మరి పిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి, మరి తలాకు పని చేసుకున్నాం. మరి పిల్లలకు సంబంధాలు వస్తలేవు. మరి ఉన్న ఇళ్ళకి మరి కట్టుకుంటేనే కదా మరి పిల్లలు ముప్పై గజాల్లో ఒక బాత్రూము, ఒక రూము. మేము ఇంతమంది ఎవరైనా వచ్చినా పోయినా మేము మా బాధలు మేము పడుతున్నాం. ఇల్లు కట్టుకునేటప్పుడు ఎవరు రాలేరు, వద్దని చెప్పలేరు. మా ఎస్బీది ఇచ్చారు, కరెంటు బిల్లులు ఉండయి మాకు, మేము నల్ల బిల్లులు ఉండయి, నల్ల కలెక్షన్ వేశారు. మొన్న పెద్ద పెద్ద పైపుల్లో లైన్లు వేశారు, రోడ్లు వేశారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే వస్తాడు, కొబ్బరికాయలు కొడతారు, పోతారు. ఇప్పుడు ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారు మమ్మల్ని? ఎక్కడో ఏమో జరిగిందని మమ్మల్ని ఏంది, మా వల్ల ఇబ్బంది ఏమి లేదు, మా వల్ల ఇబ్బంది ఏమి లేదు. అది రౌండ్ తిరిగి అటు వెళ్ళిపోతుంది. మేము పక్కకున్నాము, మేము పక్కకున్నాము. మాకు ఈ ఆనాడు లేనిది ఈనాడేంది, ఎక్కడో జరిగిందని మమ్మల్ని ఇది చేయటం ఏంటి? మమ్మ మాకు మాత్రం ఇబ్బంది పెట్టొద్దు.
మీకు నోటీసులు ఇచ్చిర్రా?
మాకు నోటీసులు ఇవ్వలేదండి, ఏ నోటీసులు లేదు. ఇక ఇట్లాగే భయభ్రాంతులు, హార్ట్ ప్రాబ్లం ఉండాలి, చనిపోతున్నారు, భయభ్రాంతులు అయిపోతున్నారు.
మీకు నోటీసులు ఇవ్వనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు?
భయమే కదండి, నీదంటే నాదంటే భయమే కదా. ఏడదాకా వచ్చిందో ఏంటని కన్ను మీద నిద్రలేదు, అంత భయం వేస్తుంది. మీ మరి ఒక్క ఎమ్మెల్యే రాలేదు, మరి శ్రీ గణేష్ గారు రాలేదు, ఈటల రాజేందర్ అన్న రాలేదు. మరి మాకు మాకు కూడా వచ్చి మరి ఇట్లా కాదు ఇట్లా కాదు ఈ సమస్య ఇట్లుందని మాకు కూడా చెప్తే కథ ధైర్యంగా ఉంటుంది. అందరు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
revanthreddy ప్రభుత్వం వచ్చినాక అందరికి పట్టాలు ఇస్తా అన్నాడు కదా, మరి ఆయన కలిసే ప్రయత్నం చేసిర్రా?
కలవలేదు, ఇప్పుడు కలుస్తాం మేము కూడా, రేపు ఎల్లుండి వెళ్ళిపోతాం. శ్రీ గణేష్ కూడా అన్నాడు మాకు పట్టాలు ఇప్పుతామని, ఆ ఈటల రాజేందర్ అన్న కూడా అన్నాడు పట్టాలు ఇప్పుతామని. పట్టాలు సరే పట్టాలు ఇప్పుతారని మేము అందరం మిమ్మల్ని గెలిపించాము. మేము మా అన్న మాకు కావాలి, అండ ఉంటాడు, మాకు అండాదండ ఉంటాడని మేము అందరం గెలిపించుకున్నాం. ఇప్పుడు మా ప మా సమస్యను పరిష్కారం చేసే బాధ్యత అతనిదే, అతను చేయాలి.
గతంలో కేసీఆర్ పరిపాలించిండు, అప్పుడు ఇట్లా ఏమైనా నోటీసులు ఇచ్చుడు భయ
అసలు ఏమి లేవు. కేసీఆర్ చేసినప్పుడు కూడా ఇంతవరకు ఏమీ లేదు, రాలేదు, ఎవ్వరు రాలేదు, ఏమీ లేదు. అసలు మాకు రెండు వేల నీళ్ళు వచ్చినప్పుడు కూడా చక్క పులిహోర ప్యాకెట్లు అవి వేశారు, ఆదుకున్నారు. అప్పుడు లేదా ఎప్పటి నుంచి ఎయిర్పోర్ట్ ఉంది, అప్పుడు ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఏడో జరిగిందని మమ్మల్ని ఇబ్బంది పెడతామైందండి. మేము కొన్ని లక్షల మంది హైదరాబాద్కు మాదే పునాది, మా మా ఏరియానే ఓట్లు మా మా చాలా ఉండే మా ఓట్లు, మా కుటుంబాలు లక్షల కుటుంబాలు ఉండే మావి. మా లక్షల కుటుంబాలు ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు? మా ఎన్ని కుటుంబాలకు మేము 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 ఈడ ఎంతో బాధపడకుండా నాలుగు దిక్కులు మాకు అంత సమానంగా ఉంది. మేము ఇక్కడ పని చేసుకుంటా మా బాధలు మేము పడుకుంటా మా పిల్లల్ని చదివించుకుంటా మేము ఏదో ఇక్కడికి వచ్చి ఉంటున్నాం. మేము ఇప్పుడు కన్ను వచ్చి మా మీద పడితే మేమేం చేయాలి? మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు సార్ ప్లీజ్. ఎవరు కూడా దయచేసి మా జోలికి రావద్దు. ఆ ఏడన్నా ఉంటే మీరు కావాలంటే ఎయిర్పోస్ట్ కావాలంటే అక్కడ వేసుకోండి, మా జోలి మా కుటుంబాల జోలికి రావద్దు. చాలా బాధపడుతున్నారు అందరూ.
నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నాం అంటున్నారు కదా, మరి నలభై ఏళ్ళ నుంచి లేనిది ఇప్పుడు కొత్తగా ఏమొచ్చింది ఇబ్బంది వాళ్ళకి?
కొత్తగా ఏడబడింది కదా, ఆడబడిందని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఏడబడిద్ది, రోడ్డు మీద పోతుంటే ఎన్నో యాక్సిడెంట్లు అవుతాయి. యావవా రో- రోడ్డు మీద పోతున్న ఎన్నో యాక్సిడెంట్లు అవుతాయి. పోయినాయనికి అందరినీ చేసుకుంటూ పోతలేదు కదా, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఫ్లైట్ మాది ఆయన నడిపే ఇబ్బంది ఉందో, ఒకళ్ళ వాతావరణం ఏదో బాగోలేదో, ఒకళ్ళు ఏమి ఇబ్బంది ఉందో, మమ్మల్ని ఎందుకండి ఇట్లా అప్పుడు చేయటం? ఆందోళన బాగా అవుతుంది మాకు, టెన్షన్లు అవుతున్నాయి. దిన గండం నూరేళ్ళు ఆయుష్ అవుతుంది మాకు. మాకు ఇబ్బంది పెట్టొద్దు సార్ ఎవరైనా సరే. మాది అందరికి వాళ్ళ వాళ్ళ దృష్టిలో పోవాలి, వాళ్ళు రావాలి, మమ్మల్ని ఆదుకోవాలి, అంతే.
నమస్కారం. ఇక్కడ ఈ బస్తీ ఈ ఏరియా నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఫౌండేషన్ లేవాడి గుడిసెలు వేసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు. ఇవాళ ఇప్పుడు ఏం ఐదు సంవత్సరాలు కాలేదు, పది సంవత్సరాలు కాలేదు, ఒక నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ కంపల్సరీ వేసుకొని ఉన్నారు. ఇప్పుడు ఏదో మనకు ఈ ముప్పై మనకు ఎందుకంటే ఇప్పుడు రెండు సంవత్సరాల దాకా కూడా చాలా మంచిగా ఉన్నది. ఇంతకుముందు ఎన్టీ రామారావు ఉన్నప్పుడైనా, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడైనా, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడైనా వీళ్ళందరూ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు చాలా మంచిగా జరిగింది. కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ఇక్కడ ఏం జరగలేదు, ఏం ప్రాబ్లం కూడా కాలేదు. కాబట్టి ఇప్పుడు ఇరవై నెలలే congress వచ్చి ఇరవై నెలలకు ఇరవై ముచ్చట్లు ఇక వినబడుతున్నాయి. ఒకసారి ఇక ఇది కూల కొడదామన్నాడు, ఒకసారి అది కూల కొడదామన్నాడు, ఇవన్నీ ప్రాబ్లాలు జరుగుతున్నాయి. జనాలు కూడా చాలా భయపడుతున్నారు. కాకపోతే ఇక దీని గురించి ఈ ఏరియా పబ్లిక్ దేనికైనా రెడీ ఉన్నారు, ఎంత ఫైట్ అయినా చేయగలుగుతారు.
అంటే ఇంత ఇంత భయాందోళనకు గురవుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వంలో ఉన్నారు, ఆయన ఎందుకు దీంట్లో జోక్యం చేసుకోలేకపోతున్నాడు? మీ అందరికి ఎందుకు భరోసా ఇవ్వలేకపోతున్నాడు?
వాస్తవమే కానీ ఈ గవర్నమెంట్ కూడా సరిగా లేదు, ముఖ్యమంత్రి కూడా సరిగా లేడు. కాబట్టి కాకపోతే ఆ ముఖ్యమంత్రి సరిగా లేక కూడా ఎమ్మెల్యే ఆడికి పోలేకపోతుండు, ఏం చేయలేక కూడా పోతుండు. అసలు గవర్నమెంటే బాగలేదు, ఆ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న ఆయన కూడా బాగలేడు.
అంటే గతంలో ఎంపీగా ఉన్నప్పుడు మీ అందరికి పట్టాలు ఇస్తాను revanthreddy ఇక్కడికి వచ్చి చెప్పిండు కదా, మరి ముఖ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు రాలేకపోతున్నాడు? మీ సమస్యలన్నీ ఎందుకు పట్టించుకోలేకపోతున్నాడు?
ఇక ఆయన ఎక్కడైనా కానీ ఇప్పుడు నాలల పొంటి కానీ మోర్ల పొంటి కానీ ఇక్కడ గరీబ్ వాళ్ళు గుడిసెలు వేసుకున్న కంపల్సరీ దాన్ని ఒక hydra తీసుకొచ్చి అంత గరీబ్ వాళ్ళ గుడిసు ఇల్లు కూల్చుడే చేస్తుండు. కానీ ఇప్పటిదాకా మాత్రం ఒక ఇల్లు కట్టించింది లేదు, ఒకటి ఏం చేసింది లేదు. ఆయన మొత్తం అన్నీ కూలగొడుతుండు.
పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నామని ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటుంది.
అదే అవి స్టార్ట్ అయిన వాళ్ళు కూడా ఇప్పటివరకు బిల్లు రాలేదు. మేము విలేజ్లలో తిరిగినా కానీ ఎక్కడ పోయినా కానీ బిల్లు అయితే రాలేదు. ఎవరైతే మీరు మేము ఇల్లు కూలగొట్టుకొని మాకు బిల్లు రాలే ఏం రాలే గవర్నమెంట్ ఇబ్బంది పెడుతుంది, మీరు ఇల్లు కూలగొట్టుకోకూర్రి, మీకు గవర్నమెంట్ కూలగొట్టుకోమన్నా మీరు కూలగొట్టుకోకూర్రి, మీకు బిల్లు రాదు, మీరు రోడ్డు మీద ఉంటారు, గుడిసెలు వేసుకుంటారు, కూలగొట్టిన వాళ్ళు కూడా మీరు కూలగొట్టుకోకూరని చాలామంది చెప్తారు.
అంటే congress ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు కూడా పేదలే రోడ్ల మీదకి వచ్చి పూర్తి మొత్తంలో ఆందోళన చేస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. congress ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని పదే పదే చెప్తుంటుంది కదా, మరి పేదలను ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చు?
ఇక congress ఎప్పుడు వచ్చినా కానీ కంపల్సరీ మేము గరీబోళ్ళ ప్రభుత్వం అంటారు, పేదల ప్రభుత్వం అంటారు, కానీ ఆ పేదోళ్ళకి అన్యాయం చేస్తారు, అన్ని కూలగొడుతుంటారు, చేస్తుంటారు. చాలా ఇవాళ సీటు గురించి ఆలోచిస్తారు కానీ గరీబ్ వాళ్ళని మాత్రం చాలా ఖరాబ్ చేస్తారు వాళ్ళు.
ఇందిరమ్మ అంటేనే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇల్లు కట్టించే ప్రభుత్వం అని చెప్తా ఉంటారు. మరి revanthreddy కూడా ఇందిరమ్మ రాజ్యాన్ని ఇక్కడ కొనసాగిస్తా అని చెప్తా ఉన్నాడు. మరి ఇందిరమ్మ రాజ్యం కొనసాగిస్తున్నప్పుడు ఇండ్లన్నీ కూడా ఇట్లా కూల్చడం, hydra కావచ్చు, మూసి కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ విమానాశ్రయం పరిస్థితుల్లో కూడా కూల కూల్స్తారని కూడా మీరు భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి?
కొనసాగుతున్నారంటే ఇప్పుడు సిటీలో ఏమున్నాయంటే ఇవన్నీ కూలగొడుతుంటే వాళ్ళు వీళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళు వీళ్ళు డబ్బులు ఇస్తారు. డబ్బులు ఇస్తే గవర్నమెంట్ కూడా మంచిగా నడుస్తుంది. అయితే ఇట్లా భయపడిస్తేనే మనకు ఉన్నోళ్ళు ఇక్కడ సిటీలో ఉన్నోళ్ళు మనకు డబ్బు ఇస్తారన్న ఉద్దేశంగా ఇది ఒక పని పెట్టుకున్నాడు revanthreddy. అయితే ఈ కూలగొట్టుడు పని పెట్టుకున్నాడు, నా కుర్చీ ఎప్పుడు కూలుతుందో అన్నట్టుగా వాళ్ళ పార్టీలో వాళ్ళకే భయం ఉండి కూడా ఇవన్నీ ఆయన ఏం చేయాలనేది కూడా ఆయనకు అర్థమవుతలేదు.
అంటే చాలా చోట్ల ఇక్కడ చూస్తే గుడిసెలు కూడా ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంతంలో. మరి వాళ్ళంతా కూడా బీదల్లాగానే కనబడుతున్నారు, పేదల్లాగానే కనబడుతున్నారు. వాళ్ళు ఈ ప్లేస్ కాల్ చేసి వేరే దగ్గరికి వెళ్ళి ఇల్లు కట్టుకునే పరిస్థితులు ఉంటాయా? రెంట్లు కట్టేటువంటి పరిస్థితులు అన్నీ ఉంటాయా?
ఎక్కడ ఉండే ఇక్కడ సరిగ్గా ఇక్కడ కూలి చేసుకుంటే బతికే జనాలు కాకపోతే ఎక్కడైనా కానీ ఇది ఇప్పుడు మళ్ళా ఈ విలేజ్లకు అక్కడికి ఇక్కడికి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవాల్సింది. కానీ ఇక సిటీలో ఉండే పరిస్థితి అయితే ఈ ఏరియా తీస్తారైతే సిటీలో ఉండే పరిస్థితి అయితే లేదు. చాలామంది అయితే ఊళ్ళకే వెళ్ళిపోతారు. ఇక్కడ బతుకు తెరువే లేదు అసలు, ఇక వాళ్ళకు ఏం ఆధారమే లేదు.
గతంలో ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం రోజు రోజు పెరిగింది, లాభాల పాట నడిచింది. ఇప్పుడు ఇట్లా ఇల్లు కొల్లగొట్టడం ద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏదన్నా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి revanthreddy కూడా ఆ రియల్ ఎస్టేట్ సంస్థ నుంచే బయటకు వచ్చిండు.
వచ్చిన వాస్తవమే కానీ కాకపోతే ఆయన ఎందుకు ఇట్లా చేస్తున్నా మాకు అర్థమవుతలేదు. కానీ ఆ రియల్ ఎస్టేట్ నడవాలని కూడా ఆలోచిస్తలేడు ఆయన. ఒక నీకు ఏ బిజినెస్ అయినా గరీబ్ వాళ్ళది ఒక చాయ్ బండి కానీ, ఒక అరటి పళ్ళ బండి కానీ, ఒక పుట్టుపాటు బండి ఏ చేయాలన్నా కానీ వాళ్ళంతా భయంతో బతురు. ఏం బిజినెస్లు నడతలేవు, మార్కెట్ దెబ్బతిన్నది. ఏకనా ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలు మనం ఎట్లా కడతామో దేవుడు అని అప్పులు తెచ్చుకునే బతికే పరిస్థితి ఉన్నది ఇప్పుడు.
అంటే కేసీఆర్ పదేళ్ళు చేసిన దానికంటే revanthreddy రెండేళ్లలో చాలా గొప్పగా అభివృద్ధి చేసిండట్టు కూడా congress నేతలు చెప్తున్నారు. నిజమే అంటారు అది?
ఏం లేదు. ఏకనా ఆయన పదిహేను చేసిన డెవలప్మెంట్ అప్పులు కూడా ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలనే ఇరవై నెలలనే అంతకన్నా ఎక్కువ చేసిండు ఈయన అప్పులు. డెవలప్మెంట్ మాత్రం ఎక్కడ కనబడతలేరు. జనాలు ఎక్కడ చూసినా కానీ భయపడే తప్ప సంతోషంగా బతికింది లేదు. ఎవడన్నా ఓ ఇల్లు కట్టుకుందామన్నా భయపడుతున్నారు, ఎందుకు ఎప్పుడు కూలగొడుతారు అని. ఒకటి ఏదైనా మార్కెట్లో ఏదైనా చేయాలన్నా కానీ చాలా భయపడుతున్నారు. ఏ బిజినెస్ లేదు, గరీబ్ వాళ్ళంతా చాలా భయంతో ఉన్నారు ఇప్పుడు, సంతోషంగా లేనే లేరు.
ఎంతమందికి నోటీసులు ఇచ్చారు ఈ ప్రాంతంలో?
మినిమం ఇక్కడ ఈ ఏరియాలో ఒక యాభై వంద మందికి ఇవ్వచ్చు. రెండోటి అది రకరకాల విషయాలు వినబడుతున్నాయి. కానీ దీనికి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని కూడా ఏమైనా చేయాలంటే కూడా చేయగలుగుతుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం పట్టించుకుంటలేదు దీనికి.
ఎంతమందికి ఇచ్చి యాభై మందికి ఇచ్చినప్పుడు ఇక్కడ మరి కొద్దిగా హద్దులు పెట్టిర్రు, రెడ్ మార్క్ వేసిర్రు అని కూడా ఒక వాదన వినిపిస్తూ ఉంది. ఎంతవరకు నిజం అది?
అటువంటి అయితే ఇప్పుడు మనకైతే ఇప్పుడు ఏం లేదు. అదే ఆ అద్దులు పెట్టి మార్కింగ్ ఇచ్చింది కాక కాకపోతే ఎదురు ఆ బిల్డింగ్ ఎవరిదైతుందో వాళ్ళకే కంపల్సరీ అది నోటీస్ ఇచ్చారు, ఫోన్లలో మెసేజ్ పెట్టారు. కానీ ఇక నీకు ఇంత పోతుంది అంత పోతుంది అయితే మార్కింగ్ ఏం పెట్టలే ఇంకా.
అంటే జీ ప్లస్ త్రీ వాళ్ళకు నోటీసులు ఇచ్చిర్రు అని చెప్తా ఉన్నారు. మిగతా వాళ్ళు ఎందుకు భయాందోళనకు చెందుతూ ఉన్నారు? ఎందుకంటే ఒక ఫ్లోర్ రెండు ఫ్లోర్లకు ఇబ్బంది ఏముండదు.
కాకపోతే అంటే ఇప్పుడు ఆ విషయం ఈ ఫస్ట్ గ్రౌండ్ ఉండాలంటున్నారు. ఈ మీది తీసేస్తారు, అవసరం అనుకుంటే ఈ ఏరియా కూడా తీసేస్తుండొచ్చు. రెండోటి వాళ్ళు ఏదో పెద్ద ప్లాన్ మీద ఉన్నారని ఇక ఇప్పుడు పోయిన వాళ్ళు పోకముందు వాళ్ళు అందరు రేకులు ఉన్న వాళ్ళు కూడా చాలా భయపడుతున్నారు ఈ ఏరియాకు మొత్తం పోతుందేమని.